జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్.
ఈరోజు పెద్దపంజాణి మండలం ముత్తుకూరు గ్రామ పంచాయతీకి పెద్దపంజాణి మండలంలో ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారు, ముఖ్య నాయకులు అందరూ కూడా విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఎన్నికల ప్రచారంలో మన పార్లమెంట్ సభ్యులు కూడా పాల్గొన్నారు. ముత్తుకూరు గ్రామ పంచాయతీ సభ్యులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటా ఉన్నాను. ఈ రోజు ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఇంతకు ముందే వెంకటరత్నం గారు చెప్పినట్టుగా అందరిలాగా మాయ మాటలు చెప్పేవాడు కాదు వెంకటేగౌడ, గుర్తుపెట్టుకోండి. 2014 ఎన్నికల్లో అప్పుడు చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో మాట ఇచ్చినటువంటి మాట కావచ్చు. ఈ రోజు ఈ రాష్ట్రంలో మొత్తం మీరు గమనిస్తే ప్రతి కుటుంబానికి మంచి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎన్నికలు వస్తే మీటింగులు పెట్టి మోసం చేయడానికి డ్వాక్రా గ్రూపుల్లో 10 లక్షలు లోన్ తీసుకుంటే వడ్డీ లేని రుణం ఇస్తానని చెప్తా ఉంటాడు. సిగ్గుందా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం నాయకుడికి? 2014లో నువ్వు ఇచ్చినటువంటి మాట డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పావు కదా చంద్రబాబు నాయుడు, నువ్వు చేసావని అడుగుతా ఉన్నా.
అమ్మా, మీ డ్వాక్రా రుణమాఫీ చేశాడా? చేయలేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డ్వాక్రా రుణమాఫీ చేయలేదు, రైతుకు రుణమాఫీ చేస్తానని రైతు రుణమాఫీ చేయలేదు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు. మీ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా అక్క? లేదు. ఏం తల్లి బంగారు చైన్ లేదు అని అడుగుతాడు చంద్రబాబు నాయుడు. స్వామి నాకు కష్టం వచ్చింది బ్యాంకులో పెట్టాను అని చెప్తా. అవ్వ అవ్వా బాబు వస్తే నువ్వు కుదువు పెట్టిండే బంగారం నీ బీరువాలో తెచ్చి పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు. ఎంతమందికి తెచ్చి పెట్టాడు అడుగుతా ఉన్నా, ఎవరికైనా తెచ్చి పెట్టాడా? ఇప్పుడు చెప్పే మాటలు కూడా అట్లే ఉంటాయి, గుర్తు పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళ స్వార్థం కోసం మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. పెద్ద పంజాని మండలంలో ఏం జరిగింది గతంలో మీకు అందరికీ తెలుసు, ఏం చేశామో మీ అందరికీ తెలుసు. పెద్ద పంజాని మండలంలో 2019 ఎన్నికల ముందు వెంకటేగౌడకు ఓటేస్తే పంజానికి రాడు అని కూడా చెప్పినారు. చెప్పినారా? వెంకటేగౌడ ఎమ్మెల్యే అయిన తర్వాత పంజానీని కన్న తల్లిలాగా చూసుకున్నానా లేదా అడుగుతా ఉన్నాను. ఆ రోజు మీరు ఆశీర్వదించారు. ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేను అందరిలాగా అప్పుడు పోలేదు, పార్టీ మారలేదు, గుర్తుపెట్టుకోండి అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు గమనించండి, ప్రతి సభలోన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఒకటి చెప్తా ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మీకు మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఉంది. చంద్రబాబు నాయుడు అడగమని చెప్పండి, మేము ఈ పలానా పని చేశాం, మాకు ఓటేయండి అని అడిగే దమ్మున్న తెలుగుదేశం వాళ్ళకి అడుగుతా ఉన్నాం. ఈ రోజు ముత్తుకూరు గ్రామ పంచాయతీ, ఒక్క గ్రామ పంచాయతీకే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు అందరికీ తెలుసు, కరోనా కష్టకాలం వచ్చింది. కరోనా కష్టకాలం 2.5 సంవత్సరం ఉన్నా సరే మీ ఊర్లో సచివాలయాలు కట్టారు, ఆర్బీకే సెంటర్లు కడుతున్నారు. అదే విధంగా పిల్లలు చదువుకునే బడులు, పిల్లలకు ఓట్లున్నాయా తల్లి? లేవు కదా. పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం నాడు నేడు అని తెచ్చి మీ బిడ్డలు చదివే పాఠశాలలు ఒకసారి చూడండి. ఈ రోజు నేను చెప్తా ఉన్నా, అంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎంతో మంది ఉన్నారు. ఎవరైనా మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించారని అడుగుతా ఉన్నా. ఈ రోజు వచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు కదా, మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే, రే నాయనా, మీరు మా ఇల్లు దగ్గర రావద్దండి, మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బాగా చూసుకుంటున్నారు. ఎందుకు ఈ మాట చెప్పాలి అంటే, ముఖ్యమంత్రి కూడా సచివాలయాలు పెట్టలేదు, ప్రతి ఇంటికి ఒక సేవకుడిగా ఒక వాలంటీర్ని పెట్టాడు తల్లి. మీ ఇంటికి గుర్తు పెట్టుకోండి జగనన్న. మీకు కష్టం వస్తే మీ బంధువులు ఎవరైనా వస్తే ఒక గంట లేటుగా వస్తారేమో కానీ వాలంటీర్ నిమిషాల్లో మీ ఇంటి ముందు ఉంటాడు.
అది జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వ్యవస్థ కాదని అడుగుతా ఉన్నా. మీరు గతంలో ఏమైనా పథకాలు కావాలంటే, ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఎన్ని ఉద్యోగ ఆఫీసులు తిరిగేవాళ్ళు, ఎంతమంది ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఈ రోజు నేరుగా మీ ఇంటి దగ్గరికి తెచ్చి ఇస్తున్నారా లేదా అడుగుతా ఉన్నా. మీరు ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్తారో దాన్ని చేసి చూపిస్తారు. చంద్రబాబు నాయుడు ఏదైతే చేయడో దాన్నే చెప్తాడు, గుర్తుపెట్టుకోండి. చేసే కాని మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. ఎందుకంటే ఓట్లు వేసుకొని మోసం చేసి వెళ్ళిపోతే మళ్ళీ 5 సంవత్సరాలు ప్రజలను పట్టించుకునే వాడు తెలుగుదేశం పార్టీలోనే లేదు, ఎవరు గుర్తుపెట్టుకోండి. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ముత్తుకూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి గడపకి 2 సార్లు వచ్చానా లేదా అడుగుతా ఉన్నా మిమ్మల్ని. వచ్చానా లేదా? అంతకు ముందు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కూడా మీ ఇంట్లోకి వచ్చారా? ఓటేసుకొని పోతే మళ్ళీ ఓటు ఎలక్షన్ వచ్చేంత వరకు మీ మగాలు చూసేవాళ్ళు కాదు. నిజమా కాదా? ఈ రోజు ప్రతి కుటుంబానికి ఏ అవసరం వచ్చినా ఒక కుటుంబ సభ్యుడు లాగా, నేను ఒక అన్నదమ్ముడు లాగా మీతో కలిసి ఉన్నానా లేదా అడుగుతా ఉన్నాను. ఉన్నానా లేదా? కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే, ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, మా పద్ధతులు నచ్చి ఈ రోజు పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. అదే విధంగా మిమ్మల్ని కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మాది అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, 13వ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించి మళ్ళీ నన్ను శాసనసభకు పంపిస్తారని నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఎవరు ఎవరు ఏమి చెప్పినా, ఎవరెవరు ఏమి చెప్పినా, ఎవరెవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా గుర్తు పెట్టుకోండి, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా మీకు సిగ్గు శరం ఉంటే రాజకీయం చేయండి. మా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం, వాళ్ళ కుటుంబాల్లో చుచ్చులు పెట్టడం, వాళ్ళ అన్నదమ్ములకు చుచ్చులు పెట్టడం, భార్య భర్త గొడవ పెట్టడం, ఇలాంటి సిగ్గుమాలిన రాజకీయాలు మానేసి బిడ్డలు వాళ్ళ బిడ్డలైనా బెంగళూరులో చదువుకుంటా ఉంటేనో, బెంగళూరులో పనిచేస్తా ఉంటేనో ఆడిపోయి వాళ్ళని మభ్య పెట్టడం అవన్నీ మానేసి మీరు మంచి చేసింటే ఫలానా మంచి చేసాం, మాకు ఓటేయండి అని అడుక్కోండి. అది మీకు అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు పద్ధతిగా ఉంటే మేము పద్ధతిగా ఉంటాం. మీరు ఒక అడుగు ముందు చేస్తే మన జగనన్న అది ఏదైనా సరే మంచికి మంచి, నాకు మంచి చేసిన వాడిని నా గుండెల్లో జీవితాంతం పెట్టుకుంటా. నాకు ఈ కుటుంబ సభ్యులకి ఎవరికైనా చెడ్డ చేసిన వారికి చక్ర వడ్డీతో సహా ఇస్తా, గుర్తుపెట్టుకోవాలి కూడా తెలియజేస్తా. కాబట్టి ఏదైనా ఉంటే మిమ్మల్ని ఎవరైనా తాకాలంటే వెంకటేగౌడ్ని తాకలేని గుర్తుపెట్టుకోవాలని కూడా మీకు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్క ఓటు నాకు, మరొక ఓటు మన ఎంపీ పార్లమెంటు సభ్యులు రెడ్డప్పన్న గారు. అంతకుముందు కూడా ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అన్నను కూడా మనం అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను.
నాగభూషణ్, గణేష్, వేణు, రాజేంద్ర బాబు, ఆనంద్, భారతి, శ్రీనివాసులు, కార్తీక్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం. సిద్ధమా? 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 జై జగన్.
ఈరోజు ముత్తుకూరు గ్రామ పంచాయతీలో వందలాది కుటుంబ సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే ఎన్నికల్లో కీలకంగా మీ పాత్ర పోషించాలని మేమంతా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రానున్న 5 సంవత్సరాల్లో అంతే గొప్ప ఆలోచనలతో మీకు అందరికీ కూడా తోడుగా ఉండే బాధ్యత మాదే కూడా నేను ఎంపీ గారు మీకు తెలియజేసుకుంటూ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.